Hi everyone, welcome to cloud computing in Telugu. నేను మీ నాగ శ్రీనివాస్. ఇవాళ నుంచి మన ఛానల్లో database రిలేటెడ్ వీడియో సిరీస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. అంటే కంప్లీట్గా MySQL ఇక్కడ మీతో డిస్కస్ చేయడం జరుగుతుందండి. database అంటే ఏంటి అన్న దగ్గర నుంచి స్టార్ట్ చేసి రియల్ టైంలో ఒక database ఎలా క్రియేట్ చేస్తారు, ఒక database తోటి ఒక డెవలపర్ అనేవాడు ఎలా వర్క్ చేస్తాడు, ఒక అడ్మినిస్ట్రేటర్ అనేవాడు ఎలా వర్క్ చేస్తాడు, మనకి database ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది, ఇవన్నీ కూడా మీకు ఈ క్లాసెస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. ఓకేనా? యాక్చువల్గా చెప్పాలంటే ఇంతకు ముందరే మన దగ్గర database రిలేటెడ్ కొన్ని వీడియోస్ అయితే చేసాం. ఓకే, తర్వాత సిరీస్ కంటిన్యూ చేయడం కుదరలేదు, that's why నేను స్టాప్ చేశాను దాన్ని. ఓకే, ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. ఓకేనా guys, before we start with this video, ఎప్పటిలాగే మీ అందరికీ రిక్వెస్ట్, అందరూ కూడా ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి హెల్ప్ ఉంటేనే నేను ఇంకా మంచి కంటెంట్ అనేది మీకు షేర్ చేయగలుగుతాను. ఓకేనా? ఈ వీడియో లైక్ చేయండి. అలాగే AWS series ఒకటి కంటిన్యూస్గా ప్యారలల్గా నడుస్తూ ఉంటుంది, అది కూడా ఫాలో అవ్వండి. లైక్, కామెంట్, సబ్స్క్రైబ్, అలాగే బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేయండి. ఇలా మీ అందరూ కూడా మీ సహాయ సహకారాలు నాకు అందిస్తే నేను మీకు ఇంకా మంచి కంటెంట్ అనేది షేర్ చేయగలుగుతాను. Okay guys, let us start. ఇంతకు ముందర కొన్ని వీడియోస్ చేశానని చెప్పాను కదా, వాటిని కూడా చూడండి. వాటిల్లో database అంటే ఏంటి అన్న దాని మీద మీకు చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ చాలామంది ఫాలో అవుతూ ఉంటారు కూడా, అసలు RDBMS అంటే ఏంటి, database ఇంట్రడక్షన్ అంటే ఏంటి అని వాటి మీద కొన్ని వీడియోస్ నేను చేశాను. ఓకేనా? సో అవి చూడండి. మళ్ళీ ఇప్పుడు నేను మళ్ళీ జీరో నుంచే స్టార్ట్ చేస్తాను. ఇంకా మీకు మంచి కంటెంట్ అయితే నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఓకే, అయితే మీకు రిఫరెన్స్ కోసం అని చెప్పి వీడియో డిస్క్రిప్షన్లో ఆ వీడియోస్ లింక్స్ కూడా నేను మీకు ఇస్తాను, అవి చూడండి. ఓకేనా? ఫైన్. ఇప్పుడు మనం database అంటే ఏంటి అన్న దగ్గర నుంచి స్టార్ట్ చేద్దామండి. database అంటే ఏంటి అని చెప్పి కనుక మనం గూగుల్లో చూసినా, లేకపోతే ఎవరైనా ఆల్రెడీ database మీద వర్క్ చేస్తున్న వాళ్ళని అడిగినా సింపుల్గా వాళ్ళు ఏం చెప్తారంటే, database is an organized collection of data that is stored and accessed electronically. It allows for efficient storage, retrieval, modification and management of data అంటారు. database అంటే ఆర్గనైజ్డ్ కలెక్షన్ ఆఫ్ డేటా అంటారండి. అంటే ఇప్పుడు మనం MySQL point of వ్యూలో మాట్లాడుకుంటే, అంటే ఒక RDBMS are DBMS అనే ఒక కాన్సెప్ట్ ప్రకారం మాట్లాడుకుంటే it is an organized collection of data. మనకి ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డేటాబేసెస్ ఉన్నాయండి. వాటి గురించి నేను అవి కూడా డిస్కస్ చేస్తాను. అందులో ఆర్గనైజ్డ్గా ఉండదు డేటా అనమాట. దానికి దీనికి కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయి. మనం ఫ్యూచర్లో ఇంకా ముందుకెళ్తున్న కొద్దీ వాటిలన్నింటి గురించి మనం చాలా క్లియర్గా మాట్లాడుకుంటాం, నేను చెబుతాను మీకు అవి. ఓకేనా?
సో కీ క్యారెక్టరిస్టిక్స్ అంటే ఎట్లా ఉంటాయంటే, ఇప్పుడు మనం AWSలో RDS అనే database రిలేటెడ్ సర్వీస్ ఉంది. అలాగే డైనమో DB అని చెప్పి, ఓకే, డాక్యుమెంట్ DB అని చెప్పి కూడా కొన్ని డేటాబేసెస్ మనకు ఉన్నాయి. ఓకే, అందులో RDS అనేది స్ట్రక్చర్డ్ డేటా అయితే డైనమో DB are document DB ఇవి ఏంటంటే అన్స్ట్రక్చర్డ్ డేటా అనమాట. It support CRUD operations అంటే క్రియేట్, రిట్రీవ్, అప్డేట్, డిలీట్ ఇలాంటి వర్క్స్ చేయడానికి. ఫ్రంట్ ఎండ్లో మీరు డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్తో వర్క్ చేస్తూ ఉంటారు, లైక్ పైథాన్, .NET, Java ఇలాంటి రకరకాల లాంగ్వేజెస్లో వర్క్ చేస్తున్నప్పుడు బ్యాక్ ఎండ్లో ఫ్రంట్ ఎండ్ నుంచి సపోజ్ మీరు ఇప్పుడు గూగుల్ ఉందనుకోండి, లేకపోతే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటి వెబ్సైట్స్లోకి మీరు వెళ్ళి ఫస్ట్ ఏం చేస్తారు, వాటిని యూస్ చేసుకోవాలంటే ట్విట్టర్ ఇప్పుడు ఎక్స్ అని మారింది. సో వాటిని యూస్ చేసుకోవాలంటే మీరు ఏం చేస్తారు, అక్కడ సైన్ అప్ చేసుకుని ఒక అకౌంట్ క్రియేట్ చేసుకుంటారు. అకౌంట్ క్రియేట్ చేసుకుంటే ఏం జరుగుతుందండి, బ్యాక్ ఎండ్లో మీ డేటా అనేది స్టోర్లో ఒక డేటాబేస్లో స్టోర్ అవుతుంది. ఆ database ఏదైనా కావచ్చు, మనం మాట్లాడుకున్న MySQL కావచ్చు, SQL server కావచ్చు, ఇంకోటి ఏదో సోఫిస్టికేటెడ్ database కూడా కావచ్చు. ఓకేనా? సో అందులోంచి డేటాని మనం రిట్రీవ్, మళ్ళీ మనం సైన్ ఇన్ అయినప్పుడు మన ఇన్ఫర్మేషన్ మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో అలా కనపడాలి అంటే మనం క్రెడ్ ఆపరేషన్స్ యూజ్ చేస్తాం అనమాట. డేటాబేస్లో డేటా స్టోర్ చేయడం, మళ్ళీ వాటిని రిట్రీవ్ చేసి మనకు చూపించడం, ఇలాంటి వాటిలన్నింటికి క్రెడ్ ఆపరేషన్స్ అవసరమవుతూ ఉంటాయి. ఓకే, దీనికోసం మనకి రకరకాల డేటాబేసెస్ మనకి ఈ రోజున అవైలబుల్గా ఉన్నాయండి. లైక్ కొన్ని relational databases like SQL Server, MySQL, PostgreSQL, Oracle, MariaDB ఇవన్నీ కూడా రిలేషనల్ డేటాబేసెస్ అంటారు. Relational database management system RDBMS. ఓకేనా? తర్వాత కొన్ని NoSQL databases ఉంటాయి. దీంట్లో స్ట్రక్చర్కి అంత ఇంపార్టెన్స్ ఉండదన్నమాట. స్ట్రక్చర్ అంటే ఏంటనేది నేను చెబుతాను, అప్పుడు మీకు ఒక అవగాహన వస్తుంది. ఓకే, వీటిల్లో స్ట్రక్చర్కి అంత ఇంపార్టెన్స్ ఉండదు, కాకపోతే డేటాబేస్లో డేటా స్టోర్ అవుతూ ఉంటుంది. MongoDB, Cassandra, AWSలో చూస్తే DynamoDB, DocumentDB ఇలాంటివి చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మనకి ఇన్ మెమరీ డేటా ఉంటుంది, అంటే Redis database, Memcache database ఇట్లా ఉంటాయి. Time series, graph, object oriented databases ఇలాంటివి రకరకాలు ఉంటూ ఉంటాయి. మీకు ఒక విషయం చెప్పాలంటే అన్ని డేటాబేస్లు అందరూ యూజ్ చేస్తారు, చేయాలి అని రూల్ ఏం లేదండి. ఓకేనా? మన లైఫ్ టైంలో మహా అయితే మనం ఒక 2-3 డేటాబేసెస్ మీద వర్క్ చేస్తూ ఉంటాం. కాకపోతే ఒక విషయం ఏంటంటే ఒక database మీద వర్క్ చేసిన వాళ్ళు రెండో database మీద వర్క్ చేయడం పెద్ద విషయం ఏం కాదు మీకు. ఓకే, అసలు పెద్ద మ్యాటర్ కాదు అది. అడ్మినిస్ట్రేషన్ లెవెల్లో చాలా డిఫరెన్సెస్ ఉంటాయి, కానీ ఒక డెవలపర్ లెవెల్లో చూసుకుంటే డేటాబేస్లో వర్క్ చేసే విధానంలో పెద్ద తేడా ఏమి ఉండదన్నమాట. ఓకేనా? ఇలా రకరకాల డేటాబేసెస్ ఉంటాయి. ఇందులో స్ట్రక్చర్డ్, అన్స్ట్రక్చర్డ్ డేటా అంటే ఏంటంటేనండి, మీకు సింపుల్గా ఇనీషియల్ డేస్ కనుక ఒక ఎక్సెల్ షీట్లో కంపేర్ చేస్తూ మీకు చెప్తానండి. తర్వాత మనం MySQL database install చేసుకుని దాంట్లో వర్క్ చేసుకుంటూ ఒక్కొక్కటి నేర్చుకుందాం. ఓకేనా?
ఇప్పుడు ఒక ఎక్సెల్ షీట్ ఉందనుకోండి, ఇందులోనే మనం డేటా స్టోర్ చేసుకుంటాం. ఒక ఎక్సెల్ షీట్లో చేసుకోవచ్చు, నోట్ ప్యాడ్లో చేసుకోవచ్చు, వర్డ్ ప్యాడ్లో చేసుకోవచ్చు, వర్డ్ డాక్యుమెంట్లో చేసుకోవచ్చు, ఎందులో అయినా మీరు డేటా అనేది స్టోర్ చేసుకోవచ్చు. అలా స్టోర్ చేసుకున్నది database అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక సిటీలో కొంతమంది ఉన్న ఒక సిటీలో ఉన్న పీపుల్ ఇన్ఫర్మేషన్ మీరు కలెక్ట్ చేస్తున్నారు అనుకుందామండి. అంటే suppose serial number, okay, first name, last name, ఇలా సమ్ ఇన్ఫర్మేషన్ ఏదో మీరు కలెక్ట్ చేస్తున్నారు. ఓకేనా? ఇలా కలెక్ట్ చేస్తూ తర్వాత ఇంకొకటి ఏం చేద్దామంటే మొబైల్ నంబర్, ఈ ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు మీరు. ఓకే, వాళ్ళని అడిగి తర్వాత జెండర్, తర్వాత marital status, live or dead, age, city, ఇలా సమ్ ఇన్ఫర్మేషన్ ఏదో మీరు కలెక్ట్ చేస్తున్నారండి. దీన్ని కొంచెం అందంగా ఉండడం కోసం మనం ఏం చేద్దామంటే ఫాంట్ మారుద్దాం, అలాగే ఫాంట్ సైజ్ పెంచుదాం. ఓకేనా? ఇలా సమ్ ఇన్ఫర్మేషన్ మీరు కలెక్ట్ చేస్తున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ నుంచి మీరు ఏం తెచ్చుకుంటున్నారు? ఇన్ఫర్మేషన్, పీపుల్ ఇన్ఫర్మేషన్, వాళ్ళు మేలా ఫీమేలా, వాళ్ళ మ్యారిటల్ స్టేటస్ ఏంటి, వాళ్ళ ఏజ్ ఎంత, లైవా డెడ్డా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం తెచ్చుకుంటున్నాం. ఓకే, సపోజ్ ఇవి మనం ఏం చేద్దాం అంటే ఇలాంటివన్నీ కూడా మనము టైప్ చేసి నాకు ఒక 100 మెంబర్స్దైనా ఇన్ఫర్మేషన్ కావాలి. సో అలా కావాలి అంటే ఇక్కడి నుంచి తెచ్చుకో. ఇక్కడ మనం ఒక్కొక్కటి టైప్ చేసుకుంటూ వెళ్తే చాలా టైం పడుతుంది కనుక నేను చాట్ జీపీటీని అడిగి ఆ ఇన్ఫర్మేషన్ తెచ్చుకుంటా. చాట్ జీపీటీకి ఈ డేటా ఇచ్చేద్దాం. Copy, okay, and paste it here. I want 100 people information, cities are Narsapuram and Hyderabad. Okay, please provide. ఈ చాట్ జీపీటీ వచ్చిన తర్వాత చాలా పనులు మనకి ఈజీ అయిపోయాయి ఇలాంటి విషయాల్లో పర్టికులర్గా.
అనలైజ్ చేస్తుందిగా, చేయనివ్వండి. ఓకే, వీళ్ళు పాపం మనకు ఒక 100 పీపుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. Excel sheet, open the Excel sheet. Great. Okay, అమ్మయ్య, మన పని చాలా సింపుల్గా అయిపోయింది, రైట్? దీనికి ఎక్సెల్ షీట్ని క్లోజ్ చేసేయండి. ఇప్పుడు ఇది ఉంది చూసారా, ఇదంతా కూడా it is an organized collection of data. నేను ఒక ఊరిలో లేకపోతే మల్టిపుల్ సిటీస్లో ఉన్న పీపుల్ ఇన్ఫర్మేషన్ తెచ్చుకుంటున్నాను. వాళ్ళ పేరేంటి, ఫస్ట్ నేమ్ ఏంటి, లాస్ట్ నేమ్ ఏంటి, వాళ్ళ మొబైల్ నెంబర్ ఎంత, వాళ్ళ జెండర్ ఏంటి, మ్యారిటల్ స్టేటస్ ఏంటి, వాళ్ళు బతుకున్నారా లేరా, వాళ్ళ ఏజ్ ఎంత, వాళ్ళ సిటీ ఏంటి, ఈ ఇన్ఫర్మేషన్ ఒక ఆర్గనైజ్డ్ వేలో ఉంది చూడండి ఇదంతా కూడాను. ఓకేనా? ఇలా ఆర్గనైజ్డ్ వేలో ఉంటే అంటే ఇప్పుడు ఇది మీరు చూడగానే మీకు ఒక విషయం ఏమర్థమైపోతుందంటే, ఇందులో పీపుల్ ఇన్ఫర్మేషన్ దీని రిలేటెడ్ ఇక్కడ ఈ పైన టాప్లో కాలం నేమ్స్ ఏమున్నాయో ఆ ఇన్ఫర్మేషన్ అంతా మీకు తెలిసిపోతుంది అని మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఓకే, ఇంకా బాగుండడానికి నేను దీన్ని చక్కగా కొంచెం డెకరేట్ చేస్తాను. ఓకే, అలాగే మనం ఏం చేద్దామంటే దీనికి ఒక బార్డర్ ఇచ్చుకుందాం, రైట్? ఇప్పుడు మీ డేటా అంతా ఎక్కడుందండి? ఒక ఎక్సెల్ షీట్లో ఉంది. ఇందులోంచి మీకు కావాల్సిన డేటా మీరు ఫెచ్ చేసుకోవాలంటే మీరు ఏం చేస్తారు? ఇక్కడికి వచ్చి డేటాలోకి వచ్చి ఫిల్టర్ పెట్టుకుంటారు. ఫిల్టర్ పెట్టుకుని ఇప్పుడు నాకున్న పీపుల్లో మేల్ ఎంతమంది, ఫీమేల్ ఎంతమంది అన్నది మీరు చూసుకోవాలనుకోండి. ఇక్కడ జెండర్ దగ్గరకు వచ్చి ఇక్కడికి వచ్చి సెలెక్ట్ ఆల్ తీసేసి ఫీమేల్ ఎంతమంది చూస్తే ఈ కౌంట్ ఇక్కడ చూడండి 47, రైట్? మేల్ ఎంతమంది 53, టోటల్ 100. సరే, రైట్. మేల్లో పెళ్ళైన వాళ్ళు ఎంతమంది? ఓకే, ఇక్కడ ఉన్నారు 26. సింగిల్గా ఉన్నది ఎంతమంది? 27. ఇందులో సింగిల్గా ఉన్న వాళ్ళలో బతుకున్న వాళ్ళు ఎంతమంది, చనిపోయిన వాళ్ళు ఎంతమంది, ఇక్కడ మనకి తెలుస్తుంది కదా ఇన్ఫర్మేషన్ అంతా కూడాను. అంటే మనం మనకి కావాల్సిన విధంగా, అంటే మళ్ళీ ఇందులో హైదరాబాద్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నరసాపురం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇలా మనకి వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఏంటి, తర్వాత వాళ్ళ ఫస్ట్ నేమ్ ఏముంది, లాస్ట్ నేమ్ ఏముంది, ఇలా రకరకాల ఇన్ఫర్మేషన్ మనకి ఇక్కడ కనిపిస్తుంది.
ఓకేనా? అంటే ఏంటి, మన దగ్గర రా డేటా ఇంత ఉంది, దాంట్లోంచి మనం మనకి కావాల్సిన డేటాని ఫెచ్ చేసుకుని కూడా చూసుకోగలుగుతున్నాం. ఇది ఎక్సెల్ షీట్లోనే ఇలా ఉంటే ఎలక్ట్రానిక్ ఫార్మేట్లో అంటే ఒక డేటాబేస్లో RDBMS, DBMS ఇలాంటి సాఫ్ట్వేర్స్ ఉంటాయండి. వాటిల్లో మీ డేటాని మీరు స్టోర్ చేసుకుంటే ఇంకా ఎఫెక్టివ్గా మీకు కావాల్సిన డేటాని మీరు తెచ్చుకోవచ్చు అనమాట. ఓకే, మనకి వరల్డ్ అంతా కూడా database మీదే డిపెండ్ అయి ఉంటుందండి. ఓకేనా? మనకి డేటాబేస్లో దాని సిగ్నిఫికెన్స్ ఏంటనేది చాలామందికి తెలీదు, కానీ డేటాబేస్ని మించిన ఆయుధం ఉండదన్నమాట. ఓకేనా? అందుకనే డేటాబేస్ని క్రియేట్ చేయడం, ఆ డేటాబేస్ని ఆప్టిమైజ్డ్ వేలో మెయింటైన్ చేయడం ఇదంతా కూడా చాలా పెద్ద టాస్క్. అదంతా కూడా చాలామందికి ఏంటంటే ఆ database ఇంపార్టెన్స్ ఏంటి, database ఎలా మెయింటైన్ చేయాలి, ఆప్టిమైజ్డ్ వేలో ఎలా మెయింటైన్ చేయాలి, ఇలాంటి వాటి మీద పెద్దగా అవగాహన ఉండదు. కానీ database చాలా గొప్పదండి, దాన్ని చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి, చాలా జాగ్రత్తగా సెక్యూరిటీగా మెయింటైన్ చేయాలి మెయిన్ అనమాట. ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ రకరకాల ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ ఎక్సెల్ షీట్లోనే ఇలా ఉందంటే దాన్ని తీసుకెళ్ళి ఎస్క్యూఎల్ సర్వర్లోనో మైఎస్క్యూఎల్లోనో పెట్టుకున్నామా ఇంకెంత మంచి ఇన్ఫర్మేషన్ మనకు అక్కడ అవైలబుల్ అవుతుంది, ఇంకెంత బాగా మనకు కావాల్సిన రిపోర్ట్స్ అవి మనం జనరేట్ చేసుకోగలం, ఇవన్నీ ఉంటాయన్నమాట. Okay, fine. So ఇలా ఒక డేటాబేస్లో ఎక్సెల్ షీట్లో ఇలా ఉన్న డేటాని మనం మెయింటైన్ చేసుకుంటున్నాం అనమాట. సో ఇలా కాకుండా మనం ఈ డేటాని తీసుకెళ్ళి రకరకాల ఈ రిలేషనల్ డేటాబేసెస్లో ఏమున్నాయో లైక్ ఎస్క్యూఎల్ సర్వర్, MySQL, Oracle ఇలాంటి ప్రతి దాంట్లోనూ మన డేటాని మెయింటైన్ చేయొచ్చు. ఇప్పుడు ఇక్కడ ఉన్న డేటా ఏంటంటేనండి ఆర్గనైజ్డ్ కలెక్షన్ ఆఫ్ డేటా అనమాట. అంటే ఇక్కడ ఫస్ట్ నేమ్ చూడగానే నేమ్ అని తెలుస్తుంది, మొబైల్ నెంబర్ చూడగానే ఇక్కడ మొబైల్ నెంబర్ అని ఉంటుంది అని మనకు తెలుసు. ఇందులో ఏంటంటే ఇప్పుడు ఈ ఎక్సెల్ షీట్ అన్న విషయం మర్చిపోండి, ఇది నేను ఎస్క్యూఎల్ సర్వర్ are MySQL ఒరాకిల్లో maintain చేస్తున్నాను అనుకోండి, దీనికి ఒక ప్రీ డిఫైన్డ్ స్ట్రక్చర్ ఉంటుంది. మనం ముందర ఒక టేబుల్ క్రియేట్ చేసుకుంటాం విత్ these column names. అందులో first name, last name, mobile number ఇలా పెట్టుకున్నప్పుడే ఇందులో ఏ రకమైన డేటా మనం మెయింటైన్ చేస్తాము అన్నది క్లియర్గా చెప్తామన్నమాట. మొబైల్ నెంబర్ ఉంటే న్యూమరికల్ వాల్యూస్ ఉంటాయి. అలాగే మ్యారిటల్ స్టేటస్ది మ్యారీడ్ ఆర్ సింగిల్, లేకపోతే 1 0 అని కూడా కొంతమంది మెయింటైన్ చేస్తూ ఉంటారు, ఎలా అయినా పర్లేదు. ఓకే, ట్రూ ఫాల్స్ ఇలా కూడా మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఏంటంటే వీటికి ఇక్కడ పైన ఇంకొక కాలం యాడ్ చేస్తాను, చెప్తాను చూడండి. సీరియల్ నెంబర్ అంటే integer type of data maintain చేసుకుంటాం. ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ ఇవన్నీ కూడా వేర్ క్యార్, దీనికి ఒక సైజ్ ఇస్తాం, 200 క్యారెక్టర్స్ ఏదో పెడతాం. ఇది డేటా టైప్ అండి. ఏ టైప్ ఆఫ్ డేటా, వేర్ క్యార్ అంటే ఏంటంటే స్ట్రింగ్ టైప్ ఆఫ్ డేటాని మెయింటైన్ చేసుకున్నప్పుడు వేర్ క్యార్ అంటాం అనమాట. మొబైల్ నెంబర్ ఉందనుకోండి, దీనికి బిగ్ ఇంట్ అలాంటి డేటా టైప్ మెయింటైన్ చేసుకుంటాం. జెండర్ ఉందనుకోండి, మనం ఇలా మేల్ ఆర్ ఫిమేల్ మెయింటైన్ చేసుకోవచ్చు, అప్పుడు అది వేర్ క్యార్ అవుతుంది. కొంతమంది ఏమో 1 0 ఇలా పెట్టుకుంటారు, మళ్ళీ 1 అంటే మేల్ అని, 0 అంటే ఫీమేల్ అని ఇలా మెయింటైన్ చేసుకునే వాళ్ళు ఉంటారనమాట. ఓకేనా? లేకపోతే ఇక్కడ బూలియన్ బూలియన్ ఇవ్వకూడదు, ఇక్కడ ఇంటీజర్ లాగా కానీ క్యారెక్టర్ లాగా కానీ ఏదైనా ఇచ్చుకోవచ్చు. క్యార్ అని ఇచ్చారనుకోండి, ఇక్కడ ఎమ్ ఓన్లీ ఎం మాత్రమే, ఎం అంటే మేలు, ఎఫ్ అంటే ఫీమేల్, అంతే. ఇలా కూడా మెయింటైన్ చేసుకునే వాళ్ళు ఉంటారు. అప్పుడు క్యార్ ఇచ్చుకుంటే సరిపోతుంది అనమాట. మ్యారిటల్ స్టేటస్ కూడా అంతే, మనం మ్యారీడ్ ఎమ్ ఎస్ అని పెట్టుకున్నాం అనుకోండి, ఎమ్ ఎస్ అని పెట్టుకున్నాం అంటే ఇక్కడ కూడా అంతే, ఇక్కడ క్యార్ పెట్టుకోవచ్చు మీరు. ఓకే, లైవ్ ఆర్ డెడ్, ఇక్కడ కూడా డిఎల్ లేకపోతే 1 0 1 అంటే లైవ్, 0 అంటే డెడ్ అని పెట్టుకోవచ్చు. ఏజ్ ఇక్కడ కూడా మనకి ఇంటీజర్ కింద పెట్టుకోవచ్చు. ఏజ్ అనేది ఎప్పుడు కూడా న్యూమరికల్ వాల్యూస్లోనే ఉంటుంది. ఓకే, 52 అనేది ఇంటీజర్ అవుతుంది. అలాగే సిటీ నర్సాపురం ఆర్ హైదరాబాద్, ఖచ్చితంగా అది టెక్స్ట్ కనుక వేర్ క్యార్ సంథింగ్ లైక్ ఒక 100 ఏదో పెడతాం అనమాట. ఇంకొకటి ఉంది, నేను ఇంకో కాలం పెట్టాల్సింది, DOB, date of birth. Okay, ఈ డేట్ ఆఫ్ బర్త్ పెట్టామనుకోండి, అక్కడ ఎలా ఉంటాయి డేట్ ఆఫ్ బర్త్లు? 16 August 1965 అన్నారనుకోండి. ఓకేనా, ఇదేమవుతుంది, డేట్ టైప్ ఆఫ్ డేటా ఇక్కడ స్టోర్ అయ్యేది మీకు అంతా కూడాను. సో ఇక్కడ డేటా టైప్ ఏమవుతుందంటే డేట్ టైం అని చెప్పి ఒక ఇవన్నీ ప్రీడిఫైన్డ్ డేటా టైప్స్ అండి. ఓకేనా, మనకి డేటాబేస్లో ఉంటే మనం వాటిని సెలెక్ట్ చేసుకుంటాం అంతే. ఓకేనా, ఇలా ఒక ప్రీడిఫైన్డ్ స్ట్రక్చర్ మనం దానికి ఇచ్చేస్తాం, అన్నీ కూడా దాని ప్రకారమే డేటాని స్టోర్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఇంటీజర్లో మీకు ఏజ్ దగ్గర మీరు వచ్చి 52 అని చెప్పి ఇస్తానని చెప్తే తీసుకోదు, అక్కడ మీరు న్యూమరికల్ వాల్యూనే పెట్టాలన్నమాట. అలా మనకి ఎక్సెల్ షీట్లో రిస్ట్రిక్షన్స్ ఉండవు, కానీ మీరు ఎప్పుడైతే రిలేషనల్ డేటాబేసెస్ లాంటివి మెయింటైన్ చేస్తున్నారో అక్కడ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. మీరు వాటిని రెస్పెక్ట్ చేస్తూనే డేటాను మెయింటైన్ చేసుకోవాలన్నమాట. డేట్ ఆఫ్ బర్త్ కాలంలో డేట్ టైం అంటే డేట్ టైం ఉండాలి, డేట్ ఒకటైతే డేట్ ఒకటే మెయింటైన్ చేయాలి ఖచ్చితంగా. ఇది దీనికి ఒక ఫార్మేట్ చెప్తాం, day month DD-MM-YY అన్నట్లు మనం ఏదో చెప్తాం, దాని ప్రకారమే అక్కడ అది మెయింటైన్ చేసుకోవాలన్నమాట. అలాగే దీనికి ఒక స్ట్రక్చర్ ఉంటుంది, ఈ కాలం నేమ్స్ తప్ప కొత్త ఒక వాల్యూ మీరు ఎంటర్ చేద్దామంటే కుదరదు అనమాట. ఓకే, అంటే ఇప్పుడు ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ దీంతో పాటుగా సంథింగ్ లైక్ జాబ్ ఉందనుకోండి, కొన్ని కాలమ్స్కి నేను జాబ్ ఇస్తాను, కొన్నింటికి ఇవ్వను అంటే ఫస్ట్ మీరు ఖచ్చితంగా జాబ్ అని చెప్పి ఒక కాలం డిఫైన్ చేస్తే ఓకే. ఇలా డిఫైన్ చేయకుండా ఇక్కడికి వచ్చి IT, తర్వాత సెక్యూరిటీ, ఆడిట్, ఇలాంటి జాబ్ రోల్స్ ఏమైనా మీరు ఇక్కడికిక్కడ కొత్తగా యాడ్ చేద్దాము అంటే కుదరదండి. మీరు ఖచ్చితంగా టేబుల్ స్ట్రక్చర్లో చేంజెస్ చేసిన తర్వాత మాత్రమే ఇలా కొత్త కాలం అనేది మీరు యాడ్ చేయగలరు. ఓకే, అదే అన్స్ట్రక్చర్డ్ డేటాలోకి వెళ్ళారనుకోండి మీరు, లైక్ మోంగోడిబి, కసండ్రా లేకపోతే డైనమోడిబి, ఓకే, ఇలాంటి వాటిల్లో కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి మీకు. అలా ప్రతిదీ ఖచ్చితంగా మీరు రిస్ట్రిక్షన్స్ ఉండవు మీకు, స్ట్రక్చర్ ఇలాగే ఉండాలి అని రిస్ట్రిక్షన్స్ ఉండకుండా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట.
అయితే అందరూ కూడా మరి అలాంటప్పుడు రిస్ట్రిక్షన్స్ లేకుండా నోఎస్క్యూఎల్ కాన్సెప్ట్స్కే కదా వచ్చేయచ్చు కదా అంటే అలా కుదరదండి. ప్రతి డేటాబేస్ మనం మెయింటైన్ చేస్తున్న డేటాబేస్కి ఒక ఆబ్జెక్టివ్ ఉంటుంది. మనం ఎలాంటి టైప్ ఆఫ్ డేటా మెయింటైన్ చేస్తున్నాం, దాన్ని ఎక్కడ యూజ్ చేస్తారు, ఆ డేటాని దాంతో ఎలాంటి రిపోర్ట్స్ జనరేట్ చేస్తారు, ఎంత ఫ్రీక్వెంట్గా వాడతారు, ఇలాంటివన్నింటినీ మనం కన్సిడర్ చేసుకుంటాం. మనకి ఏ టైప్ ఆఫ్ డేటాబేస్ కావాలి అనేది మనం డిసైడ్ చేసుకుంటాం అనమాట. ప్రతి దానికి ఒక రీజన్ ఉంటుంది. ఇందులో కొన్ని డేటాబేసెస్ పెయిడ్ ఉంటాయి, కొన్ని డేటాబేసెస్ మనకి ఓపెన్ సోర్స్ ఉంటాయి అన్నమాట. ఓపెన్ సోర్స్ అంటే ఏంటి అన్నది నేను ఇంతకు ముందర లైనక్స్ ఇంట్రడక్షన్ ఇచ్చినప్పుడు చెప్పానండి. ఓకే, అయితే మీలో ఎవరైనా మిస్ అయ్యుంటే వాళ్ళ కోసం అని చెప్పి కొంచెం నేను దాని మీద బ్రీఫ్గా చెప్తాను, ఎక్కువ మరీ డెప్త్ చెప్పను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక లైనక్స్ ఇంట్రడక్షన్ వీడియో ఉంటుంది, అందులో నేను చెప్పాను చూడండి. ఓపెన్ సోర్స్ అంటే ఎవరైనా బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, ఓకే, వరల్డ్కి ఇప్పుడు వాళ్ళు తయారు చేసిన ప్రోడక్ట్ ప్రపంచానికి ఉపయోగపడుతుంది అంటే దాని నుంచి ఏ విధమైన కమర్షియల్ బెనిఫిట్స్ ఎక్స్పెక్ట్ చేయకుండా ఆ కోడ్తో కలిపి ప్రపంచానికి ఇచ్చేస్తారనమాట ఫ్రీగా. సో లైనక్స్ మనకి అలా వచ్చింది. లైనక్స్ బేస్డ్ డిస్ట్రిబ్యూషన్స్ మనకి వాళ్ళు రకరకాలు ఉన్నాయి, డెబియన్, సుజీ ఇలాంటివన్నీ ఉన్నాయి చూసారా, అవన్నీ లైనక్స్ కెర్నల్ని బేస్ చేసుకుని వచ్చినవే. ఇందులో మీకు ఓపెన్ సోర్స్ అంటే freely available, anyone can view, use, modify and distribute, usually under an open source license. Okay, transparency, అందులో ఏ విధమైన హిడెన్ కోడ్ ఉండదు. చక్కగా మీరు అందరికీ కూడా ఆన్లైన్లో కోడ్ అవైలబుల్ అవుతుంది, డౌన్లోడ్ చేసుకుని మీకు స్కిల్స్ ఉంటే కనుక దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళవచ్చు. దాంట్లో ఏమైనా కమర్షియల్ వాల్యూ మీరు యాడ్ చేసి అమ్ముకోవచ్చు కూడా. మాడిఫైబుల్ అంటే ఏంటంటే మీరు ఆ ఎగ్జిస్టింగ్ కోడ్ని మీకు స్కిల్ సెట్ ఉంటే ఇంకా డెవలప్ చేసి దాన్ని చేంజెస్ చేసి దాంట్లో ఇంకా వాల్యూ అడిషన్ చేసి అయితే మీరు మళ్ళీ ఫ్రీ టైర్ కింద ఫ్రీ ఓపెన్ సోర్స్ కింద మిగిలిన వాళ్ళకి ఇవ్వచ్చు, లేకపోతే మీరు కావాలంటే దాన్ని అమ్ముకోవచ్చు కూడా అనమాట. కొలాబరేషన్ డిఫరెంట్, దీనికి ఓపెన్ సోర్స్కి సాధారణంగా ఎలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతాయంటే వరల్డ్ వైడ్గా చాలామంది ఎంతూజియాస్టిక్ పీపుల్ దాంట్లో కాంట్రిబ్యూట్ చేస్తూ దాన్ని డెవలప్ చేస్తారనమాట. ఓకే, ఫ్రీ అండ్ లైసెన్స్, ఇందులో ఫ్రీ అండ్ లైసెన్స్ అన్నా కూడా అంటే మనం కమర్షియల్గా వాడేసుకోవచ్చు, ఏం పర్లేదు. దాంట్లో రకరకాల లైసెన్సెస్ ఉంటాయన్నమాట. కొన్నింటికి కోడ్ కూడా షేర్ చేయాలి, కొన్నింటికి కోడ్ షేర్ చేయక్కర్లేదు, ఇలా రకరకాల licenses, GPL license, MIT license, Apache, ఇట్లాంటివి రకరకాలు ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా నేను ఇచ్చాను చూడండి. MIT అంటే Massachusetts Institute of Technology license, ఇది తీసుకున్నారంటే మనం కోడ్ షేర్ చేయాల్సిన అవసరం లేదు. అదే GPL, GNU general public license, ఇది తీసుకున్నారంటే కోడ్ కూడా షేర్ చేయాలి. మీరు ఆన్లైన్లో మీ ప్రోడక్ట్ని ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నప్పుడు అలాంగ్ విత్ that me code కూడా మీరు షేర్ చేయాలన్నమాట. ఓకే, మనకి లైనక్స్ డిస్ట్రిబ్యూషన్స్ అయినా MySQL అయినా ఇలాంటి వాటికి మనకి కోడ్ కూడా ఆన్లైన్లో అవైలబుల్ అవుతుంది. దాన్ని తీసుకుని ఇప్పుడు AWSలో చూసారనుకోండి, MySQL Aurora అని చెప్పి ఒక database అవైలబుల్ అవుతుంది. అది ఎలా డెవలప్ అయింది? MySQL తీసుకుని దాంట్లో ఇంకా వాల్యూ అడిషన్ చేసి AWS వాళ్ళు MySQL Aurora అని చెప్పి ఒక database క్రియేట్ చేశారు. అలాగే అరోరా PostgreSQL అని చెప్పి కూడా ఉంటుంది. PostgreSQL కూడా ఓపెన్ సోర్స్ ఉన్నదాన్ని తీసుకుని దాంట్లో ఇంకా వాల్యూ అడిషన్ చేసి కమర్షియల్గా దీనికి వాల్యూ ఉందని చెప్పి మార్కెట్లో వాళ్ళు పెయిడ్గా అమ్ముకుంటున్నారు అనమాట. ఓకేనా? ఇలా రకరకాలు ఉంటాయండి రిలేషనల్ డేటాబేసెస్లో, నాన్ రిలేషనల్ డేటాబేసెస్ ప్రతి దాంట్లోనూ ఓపెన్ సోర్సెస్ ఉంటూ ఉంటాయి. ఈ స్కిల్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాటిని డెవలప్ చేసి ఇంకా దాంట్లోంచి వాల్యూ అడిషన్ తీసుకుని కమర్షియల్ బెనిఫిట్స్ కూడా పొందొచ్చు అనమాట మనకు. ఓకేనా? ఇట్లా రకరకాల లైసెన్సెస్ ఉంటాయండి. ఇవన్నింటి గురించి మీకు నేను చాలా డీటెయిల్గా చెప్తాను. ఫ్యూచర్లో మనం దీని గురించి చాలా మాట్లాడుకుంటామో అప్పుడు చెప్తానండి. ఓకేనా? ఇవాళకి మాత్రం జస్ట్ database అంటే ఏంటి అన్న దాని మీద ఒక అవగాహన తెచ్చుకుంటే దీని గురించి మరిన్ని విషయాలు మనం ఫ్యూచర్లో మాట్లాడుకుందాం. Okay guys, thank you so much. ఎప్పట్లాగే మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే అందరూ కూడా ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియోస్ ఫాలో అవ్వండి, లైక్ బటన్ క్లిక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you so much. Bye bye.